కాళేశ్వరం ఇవాళ తెలంగాణ బాగుపడాలని కాళేశ్వరం తీసుకొస్తే ఇలా కాళేశ్వరం మీద అవినీతి అని ఇవాళ ఏసీబీకి ఇవ్వడం జరిగింది. దీన్ని నిరసన ఈరోజు లోనే కాళేశ్వరం ప్రాజెక్టుపై ఈరోజు ఏసీబీకి ఇవ్వడం వలన, ఈరోజు సిబిఐకి ఇవ్వడం వల్ల ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో, ప్రతి మున్సిపల్లో, ప్రతి గ్రామంలో కూడా ఇలా నిరసన కార్యక్రమం తెలియడం జరిగింది. ఎందుకంటే అరవై ఏళ్ళ కలను కూడా సాకారం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చి కొత్త రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత భారతదేశంలోనే అన్ని రాష్ట్రాలకు ధీటుగా కూడా తెలంగాణ రాష్ట్రం ముందంజలో నడిపించుకుంటా తెలంగాణ రాష్ట్రం అంతా కూడా బీడు భూములను మరి ఎట్లయితే సస్యశ్యామలం చేయాలనే ఆలోచనతోని ఈ అరవై ఏళ్ళలో కూడా ఎవరు ప్రాజెక్టు కట్టలే. మరి అట్లాంటి పెద్దలు కేసీఆర్ గారు మంచి ఆలోచనతో ఈరోజు మరి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి తెలంగాణ నలుమూల కూడా నీళ్ళు ఇవ్వడం జరిగింది. ఒక నీళ్ళు ఇవ్వడం కాదు, రైతాంగానికి పెట్టుబడి ఇవ్వాలని ఎకరానికి కూడా పెట్టుబడి ఇవ్వడం జరిగింది. అదే కాకుండా రైతుకు ఇంకా కూడా ఉచిత విద్యుత్ ఇవ్వాలని, ఇవాళ సహకార సంఘాల్లో రుణాలు మాఫీ కావాలని ముందు తీసుకుపోయి ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు మూడు సంవత్సరాలు కట్టి తెలంగాణ నలుమూల నీళ్ళిచ్చి మరి ఏనాడు భారతదేశంలోనే పంజాబ్, హర్యానా పండించే మరి వాళ్ళకన్నా ఎక్కువ కూడా తెలంగాణ రాష్ట్రంలో వరి ధాన్యాన్ని పండించి వరి ధాన్యాన్ని పండించిన తర్వాత బదనాం చేయాలనే ఆలోచన తప్ప ఆ పిల్లర్ని ఈరోజు కూడా కట్టడం లేదు. ఈరోజు కేసీఆర్ గారు మరి పంట పండించినందుక, ఇలా రైతుకు ఉచిత విద్యుత్ ఇచ్చినందుక, రుణమాఫీ చేసినందుక, రైతు చనిపోతే పదకొండు రోజుల లోపు ఐదు లక్షలు ఇచ్చినందుక, కళ్యాణ లక్ష చెక్ ఇచ్చినందుక, షాది ముబారక్ చెక్ ఇచ్చినందుక, వికలాంగులకు పింఛన్ ఇచ్చినందుక, ఇట్లాంటి చెప్పుకుంటా పోతే ఇలా ఎన్నో స్కీములు కూడా తెలంగాణ రాష్ట్రంలో తేవడం జరిగింది. ఇలా.
ప్రజాప్రతినిధులు ప్రజెంట్ ఉన్నటువంటి టౌను మండల నాయకత్వంలో ఇవాళ విజయవంతం కావడం జరిగింది. మరి ఈ యొక్క నిరసన కార్యక్రమం గౌరవనీయులు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఇచ్చిన పిలుపు మేరకు చేయడం జరుగుతూ ఉంది. మరి నిన్న కాక మొన్న నిండు అసెంబ్లీలో తెలంగాణ యావత్ ప్రపంచమంతా చూసినటువంటి సందర్భం ఏంది అంటే, కాళేశ్వరం ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క కాస్ట్ ఎంత? తొంభై నాలుగు లక్షల కోట్లు మాత్రమే. మరి లక్ష కోట్లు లక్ష కోట్లు లక్ష కోట్లు అని చెప్పి దుష్ప్రచారం చేసేటువంటి ప్రాజెక్టు కాస్ట్ తొంభై నాలుగు వేల కోట్లు. మరి జరిగినటువంటి వాళ్ళు ఒక ఘోషు కమిటీ కమిషన్ వేసినటువంటి నివేదిక ఏం తెలిసింది అంటే ఆరు పాయింట్ ఏడు ఎనిమిది కోట్లు మాత్రమే రికవరీ అని చెప్పి చెప్పిన దాన్ని గమనించి, మరి గతంలో ఇదే రేవంత్ రెడ్డి ఈడీ సంస్థలన్నీ నరేంద్ర మోడీ జేబు సంస్థలు అని చెప్పి ప్రకటించి ఇవాళ సిబిఐ చేతికి ఎందుకు ఇచ్చిండో తెలంగాణ ప్రజానీకం అంతా నిశ్చితంగా గమనిస్తూ ఉంది. స్థానిక సంస్థలు కర్రుగాసి వాళ్ళ పెడతారు అనేటువంటి దాన్ని నిరూపించబోతున్నారని చెప్పి మరొకసారి సవినయంగా మనవి చేస్తా ఉన్నాం.
గౌరవనీయులు కేసీఆర్ గారి మీద ఏదైతే పీసీ ఘోష్ కమిషన్ రిపోర్ట్ ఉందో దాన్ని సిబిఐకి అప్పచెప్తామని చెప్పేసి తీర్మానం చేసి వాళ్ళు ఏకపక్ష నిర్ణయం తీసుకొని వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా అసెంబ్లీలో మాట్లాడడం జరుగుతూ ఉన్నది. ఇదే కాళేశ్వరం మీద మాకు అవకాశం ఇవ్వండి, మేము మాట్లాడతాం. అవసరమైతే మీరు పదిహేను రోజులైనా చర్చ పెట్టండి, మీరు ఎన్ని క్వశ్చన్స్ చేసినా దానికి మేము ప్రజలకు వివరిస్తాం, అసలు ఏం జరిగింది ఏంటిది అనేది ప్రజలకు తెలవాలి అని చెప్పేసి పెద్దలు హరీష్ రావు గారు కావచ్చు, కేటీఆర్ గారు కావచ్చు, నాయకులంతా కూడా మాట్లాడదామని చెప్పేసి సమయం కోసం అడిగితే వాళ్ళు సమయం ఇవ్వకుండా, ఎందుకంటే సమయం ఇచ్చి కేటీఆర్ గారి ఆదేశాల మేరకు మా గౌరవ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారి సూచనతోటి గౌరవనీయులు మాజీ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు గారి ఆధ్వర్యంలో, పెద్దలు పింగళ రమేష్ గారి ఆధ్వర్యంలో, మాజీ సర్పంచులు, సింగిల్ విండో చైర్మన్లు అందరి ఆధ్వర్యంలో, మా వార్డు అధ్యక్షులు, మా గౌరవ కౌన్సిలర్లు అందరి ఆధ్వర్యంలో ఈరోజు జమ్మికుంటలో ధర్నా కార్యక్రమం చేసి నిరసన తెలపడం జరిగింది.